Welcome to my YouTube channel. AP ఉద్యోగుల సంచలన నిర్ణయం, బకాయిల చెల్లింపు మరియు PRC డిఏలపై ఉద్యోగుల తిరుగుబాటు. ఆ వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంచలన నిర్ణయం, PRC మరియు 27,000 కోట్ల రూపాయల బిల్లుల కోసం డిమాండ్. ప్రభుత్వ ఉద్యోగులు ఏపీ ప్రభుత్వంపై తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. తమ పెండింగ్ బిల్లులతో పాటు డిఏ, పీఆర్సీని వెంటనే ప్రకటించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమికి ప్రభుత్వ ఉద్యోగులు పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలో జేఏసీగా ఏర్పడిన ప్రభుత్వ ఉద్యోగులు తమ కీలకమైన డిమాండ్లను పరిష్కరించాలని అల్టిమేటాన్ని జారీ చేశారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై రూట్ మ్యాప్ ప్రకటించాలని, తక్షణమే PRC commissioner నియామకం చేపట్టాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేసింది. పెండింగ్ డిఎల్ను సత్వరమే చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల అసంతృప్తిని అర్థం చేసుకోవాలని, తమ సమస్యలపై దృష్టి సారించాలని AP NGO JAC chairman A Vidyasagar demand చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్ర అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కార్యాచరణ ప్రకటించాలని వారు కోరారు.